మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాతో అల్లుడు వెళ్ళరా అని అయితే అడుగుతూ ఉంటుంది. వెళ్ళిపోమని చెప్పి అని అంటే ఉండినివ్వమ్మ పర్వాలేదు అని అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనా ఒక చేప ముక్క పట్టుకొని మేడపైకి వచ్చే తలగడ దుప్పటి పట్టుకొని వచ్చాయి అని అయితే చెప్తూ ఉంటాడు. అది వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది మీనా వాళ్ళమ్మ. ఇక బాలు సరే పైకి రా అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అది విని షాక్ అయ్యి అలా అమ్మ అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక గజ అయితే వాళ్ళ ఇంటికి వచ్చి మీనా ఇక్కడే ఉన్నట్లుగా ఉంది అని అంటే అవునన్నా మీనా ఆషాఢంకని ఇక్కడికి వచ్చింది అని అయితే అంటూ ఉంటాడు. అలా మీనా దగ్గరికి అయితే గజ రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. ఇక బాలు మీనా వాళ్ళైతే మేడపైన మాట్లాడుకుంటూ ఉంటారు. నేను లేకపోవడం మీకు వెల్తిగా అనిపిస్తుందా, నిద్ర పట్టడం లేదా అని అంటే అదేం లేదు, నేను తిట్టే మనిషి లేదని నిద్ర పట్టడం లేదు అంతే అని అంటే రెండు ఒకటే కదనండి అని అంటూ ఉంటుంది మీనా. అదేం కాదు అని చెప్పి బాలు మీనా అయితే చాలా హ్యాపీగా ముచ్చట్లు ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రౌడీ అయితే గజ దగ్గరికి వెళ్ళి మీనా ఉన్ను బాలు మేడపైన ఉన్నారు, వాళ్ళిద్దరూ అక్కడ మాట్లాడుకుంటున్నారు అన్న అనేది అంటూ ఉంటాడు. సరే ఉన్ని మీనా వాడికి కారు ఎలాగ కాకుండా చేశానో వాడికి మీనాను కూడా అలాగే వాడికి కాకుండా చేస్తాను, ఎందుకు పనికి రాకుండా చేస్తాను అని చెప్పేసి అయితే బాలు గజ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. అలా గజ అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాలు మీనా అయితే చాలా హ్యాపీగా ముచ్చట్లు ఆడుకుంటూ ఉంటారు మేడపైన.